హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీ రెస్పాన్స్, మీ లైక్స్, మీ కామెంట్స్ చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. మీ రెస్పాన్స్ ఎప్పుడు ఇలాగే నాకు ఉండాలని ఆశిస్తున్నాను. నేను యూట్యూబ్కి ఇంకా టైం వెచ్చించాలని డిసైడ్ అయిపోయాను. మీరు ఇలాగే మన ఛానల్ని ప్రోత్సహిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్, మీ లైక్సే నాకు బలం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి 27th part. ఇప్పుడు తను నా వైఫ్, అసలు నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అసలు అని సీరియస్గా సృజన్ని చూశాడు గగన్. కానీ రోహన్ అది అర్థం చేసుకోవట్లేదు గగన్, చెప్తే ధరణి డిస్టర్బ్ అవుతుంది అన్నాడు సృజన్. చెప్పకపోతే మా లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. ఆ మాటకి ఇంకేం మాట్లాడలేదు సృజన్. నువ్వు తనని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో లేవు, యామ్ I correct అని అడిగాడు గగన్. నో నో, అదేం లేదు, తనకి నేనెప్పుడూ తోడుగానే ఉంటాను వెంటనే చెప్పాడు సృజన్. షటప్, అసలు ధరణి నీ సిస్టర్ అని ఆ రోహన్కి ఎలా తెలిసింది అని అడిగాడు గగన్. ధరణి గురించి పెదనాన్నకి తెలుసు. పెదనాన్న రోహన్కి విషయం చెప్పాడు. ధరణిని ప్రొటెక్ట్ చేస్తాడు అని పెదనాన్న అనుకుంటే తనకి పెద్ద తలనొప్పై కూర్చున్నాడు అన్నాడు సృజన్ కణతలు నొక్కుకుంటూ. మీరు మీరు కొట్టుకు చావండి, మధ్యలో ధరణిని డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా చంపేస్తా, మర్డర్ చేస్తే ఎలా ఉంటుందో అని ఎప్పటినుంచో ఆలోచన అన్నాడు గగన్ సీరియస్గా. Are you mad? జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు జరగాల్సింది చూడాలి అంతేకాని అని సృజన్ చెప్తుంటే లైఫ్ లాంగ్ పారిపోవాలా సూటిగా సృజన్ వైపు చూశాడు గగన్. డాడ్ హెల్త్ అప్సెట్, మామకి ధరణి గురించి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియట్లేదు అన్నాడు సృజన్. I don't care, అవన్నీ నువ్వు చూసుకోవాల్సిన విషయాలు. నాకు ఒకటి అర్థం కావడం లేదు, ఇన్ని సంవత్సరాలుగా నీకు విషయం తెలిసినా ఎందుకు మౌనంగా ఉన్నావు అని సూటిగా సృజన్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు గగన్. సమాధానం చెప్పలేకపోయాడు సృజన్. నన్ను చెప్పమంటావా? మీ డాడ్కి మొదటి భార్యకి పుట్టిన అమ్మాయి ధరణి. ఆ విషయం మీ మామకి తెలిస్తే ఆవిడ తట్టుకోలేదు అని అంతే కదా? కానీ అసలు విషయం బయటకు తీసుకురాకుండా ఉండాలి. ధరణి అంటే ఎవరో తెలియకుండా ఉన్నా తన ప్రాణాలకి రిస్క్లో ఉండేవి కావు. కానీ ధరణి గురించి బయటకు తీసుకొచ్చి పెద్ద తప్పు చేశారు. దానికి మూల్యం నేను అనుభవిస్తున్నాను. ఎంతకాలమని ఎవరో ఏదో చేస్తారని చూడాలి అని గట్టిగా అడిగి, చిటికలు వేస్తూ, చూడు మిస్టర్ సృజన్, నెక్స్ట్ అటాక్ లాంటిదేమైనా జరిగిందో ప్రాణాలు పోవడమే. ధరణికి చిన్న హాని కలిగించిన నీ అన్నగాడు అవుట్ అన్నాడు గగన్. అతనికి కోపం తారాస్థాయిలో ఉందన్నట్టు అతని ముఖం ఎర్రబడింది. ప్రశాంతంగా ఆలోచించు గగన్. ధరణిని ప్రమాదంలో పడేయడం నాకేమైనా సంతోషమా? కానీ మా మామ్, మా ఫ్యామిలీ ఎలా తీసుకుంటారో. ఇంకొక విషయం ఏమిటంటే ధరణి అసలు ఎలా రిసీవ్ చేసుకుంటుందో. ఈ గొడవలన్నిటికీ దూరంగా తనకి పెళ్లి చేసి ఫారిన్ పంపించేయాలి అనుకున్నాను. మధ్యలో నువ్వు అంటూ ఆగిపోయాడు సృజన్. పళ్ళు పటపటలాడించాడు గగన్. కాస్త తడబడ్డాడు సృజన్. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నీవి. అయినా మీరు చేరదీయకపోతే ఏ దిక్కు లేని దానిలా ఉండాల్సిన అవసరం లేదు తనకి. అసలు ఇవన్నీ తెలియకుండానే సెటిల్ చేద్దామన్నా నీ అన్నగాడు నన్ను కుదురుగా ఉండనిచ్చేటట్టు లేడు అన్నాడు పిడికిలి బిగబట్టి. నువ్వేం చేసినా నేను కాదనను. ధరణి అసహ్యం మాత్రం నేను తట్టుకోలేను అన్నాడు సృజన్. ఎమోషనల్ డ్రామాలు ఆడొద్దు నా దగ్గర. తలుపు గట్టిగా వేసి వెళ్ళిపోయాడు గగన్. సర్ అంటూ శత్రు కూడా సృజన్ని ఒకసారి చూసి గగన్ వెంట వెళ్ళాడు. గగన్ క్యాబిన్ నుంచి నిష్క్రమించాడు సృజన్. గగన్కి కాల్ చేసింది, లిఫ్ట్ చేయలేదు. భోజనం చేశారా అని మెసేజ్ చేసింది. అయినా రిప్లై రాలేదు అతని నుంచి. మనసంతా భారమైపోయింది ధరణికి. తల్లిదండ్రులతో పాటు భోజనం చేసింది. ఎప్పటిలా తండ్రి ఎక్కువ మాట్లాడకపోయినా భోజనాలు అయిపోయాక తల్లితో కూర్చుని చాలాసేపు కబుర్లు చెప్పింది. గగన్ని పిలవాలి అని సుమతికి ఉన్నా ఆ ఇంట్లో అతను ఉండలేడు అని ఇబ్బంది పడతాడని ఆమె ఆలోచన. ధరణి ఆలోచన కూడా అదే. ధరణి, ఇప్పటికే పొద్దుపోయింది, వెళ్ళి పడుకో అంది సుమతి. అమ్మా, నేను పెరట్లో పడుకుంటా అంది ధరణి. మంచు పడుతుందమ్మా, కాసేపలా గడిపి వెళ్ళిపోతానులే, నిద్ర రావడం లేదు అని తల్లిని బ్రతిమాలుతున్నట్టు ముఖం పెట్టి అడిగింది ధరణి. సరే, కాస్త త్వరగా పడుకో అని తల ఊపి వెళ్ళిపోయింది సుమతి. నవారు మంచం పెరట్లో వేసుకుంది. మల్లె సన్నజాజి చెట్టు పందిరి మీదకి గుబురుగా అల్లుకున్నాయి. ధరణి వాళ్ళ ఇల్లు చిన్నది అయినా ఇంటి చుట్టూ ప్రదేశం చాలా ఎక్కువగా ఉంది. ఇంటి ముందు కంటే ఇంటి వెనక ప్లేస్ ఎక్కువగా ఉంది. రకరకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు పెంచుతూ ఉంటుంది సుమతి. ఆ మల్లె సన్నజాజి చెట్లు ధరణి ఎప్పుడో ఇంటర్ 10th చదివేటప్పుడు నాటింది. అవి ఇప్పుడు ఏపుగా పెరిగి పందిరి మీదకి అల్లుకున్నాయి. ఆ పందిరికి వేలాడుతూ ఒక బెడ్ లైట్ ఉంది.
దిండు మీద తలపెట్టి బోర్లా పడుకొని ఫోన్ చూసింది గగన్ నుంచి రిప్లై ఏమన్నా వచ్చిందేమోనని. లేదు. అతని ప్రొఫైల్ ఫోటో చూసింది. అతనిదే ఉంది. బ్లాక్ షర్ట్ మోచేతుల వరకు మడచి రెండు చేతులు గడ్డం కింద పెట్టి ఎటో పక్కకు చూస్తున్నాడు. అతని చేతిలో చలవ కళ్ళద్దాలు వేలాడుతున్నాయి. చుట్టూ బ్లర్గా పచ్చగా ఉంది. ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు తీసిన పిక్ అది. ఫోన్ స్క్రీన్ మీద తడిమింది నవ్వుకుంటూ. సార్, మేడం గారి ఇంటి చుట్టుపక్కల ఒక కారు బైక్ పచార్లు చేస్తోంది. ఏం చేయమంటారు? సెక్యూరిటీ నుండి మెసేజ్ వచ్చింది. నేను వస్తున్నాను, మీరు చెక్ చేస్తూ ఉండండి. ఇంటి నుండి బయలుదేరాడు గగన్. ధరణి వాళ్ళింటి ముందు గగన్ కారు ఆగింది. కాలింగ్ బెల్ కొట్టగానే సుమతి వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా ఉన్న గగన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఆమెను చూసి నవ్వి నవ్వనట్టు పెదవులు కదిలించాడు. రండి బాబు రండి, ఆశ్చర్యం నుంచి తేరుకుని దారి ఇచ్చింది సుమతి. లోపలికి వచ్చి కళ్ళతోనే వెతికాడు ధరణి కోసం. పెరట్లో ఉంది బాబు, పిలుచుకొస్తాను అంటూ వెనుక గుమ్మం వైపు చేతిని చూపించింది సుమతి. పర్వాలేదు, నేను వెళ్తాను, డిస్టర్బ్ చేసినట్టున్నాను, మీరు వెళ్ళండి అన్నాడు గగన్. అలాంటిదేమీ లేదు గగన్, భోజనం చేశారా? చేశాను అన్నట్టు తల ఊపి పెరటి వైపు అడుగులు వేశాడు గగన్. తలుపులు మూసేసి సుమతి గదిలోకి వెళ్ళిపోయింది. గగన్ వెళ్ళేసరికి రెండు కాళ్ళు పైకి పెట్టేసి కాళ్ళు ఊపుతూ అలాగే బోర్లా పడుకుని ఫోన్లో గగన్ ఫోటో చూస్తోంది ధరణి. ఆమె ఫోన్లో ఏం చూస్తుందో అర్థం కాలేదు అతనికి. మెల్లిగా అడుగుల శబ్దం తగ్గించి ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఒక్కసారైనా కాల్ చేయొచ్చు కదా, నన్ను ఇక్కడికి పంపించి మీరు అక్కడే ఉండిపోతారా? ఇంకా కోపం పోలేదా నా మీద? మీరు మహా మొండివారు సుమా అని మూతి పక్కకు పెట్టింది. తన ఫోటో కనిపించగానే అందమైన నవ్వు అతని ముఖంలో వచ్చింది. ఆమె మాటలు వినాలనిపించి చేతులు కట్టుకొని అలాగే చూస్తున్నాడు. గగన్ మాయలో పూర్తిగా మునిగిపోయిన ధరణి తన వెనకే ఉన్న తన పతిని గుర్తించలేదు. ఒక్కసారైనా గుర్తొచ్చానా అని ఆ ఫోన్ పట్టుకొని వెల్లెలుకలా తిరిగింది. ఎదురుగా చేతులు కట్టుకొని కనిపించాడు గగన్. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. గబుక్కున లేచి కూర్చుంది. మీరు మీరు వచ్చేశారా అని నవ్వుతున్న గగన్ని చూస్తూ తలగొక్కుంది.
అంతలోనే అది తన భ్రమ ఏమో అనుకుని, తన పిచ్చిగాని అతను ఎందుకొస్తాడు తన దగ్గరికి, ఒళ్ళంతా పొగరే. ఎలాగో బయటికి అనుకోలేదు కాబట్టి బ్రతికిపోయింది ధరణి. ఇదంతా నా భ్రమ అని నాకు తెలుసు అని మళ్ళీ వెనక్కి వాలింది. ఆ ఫోను ఒకసారి హృదయానికి హత్తుకొని ఆ ఫోన్లో ఉన్న గగన్ ఫోటోకి ముద్దు పెట్టుకుంది. ఎదురుగా ఉన్న వాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు అని అతని గొంతు వినిపించగానే త్రుళ్ళిపడింది ధరణి. చేతిలో ఉన్న ఫోన్ ఆమె మూతి మీద పడింది. నొప్పేసి చిన్నగా అరిచి అతని వైపు చూసింది. అంటే నిజమే అనుకోగానే గబుక్కున లేచి కూర్చుంది. మీరు మీరు వచ్చేశారా అని అతన్ని ముట్టుకోవడానికి అన్నట్టుగా చేతిని ముందుకు పెట్టింది. అతను అదే చిరునవ్వుతో అలాగే ఉన్నాడు. అతని చేతి మీద వేలితో టచ్ చేసింది. అతని శరీర స్పర్శ తగలగానే గబుక్కున మంచం దిగి నిలబడింది. ఆమెకేం చేయాలో అర్థం కాలేదు. అటు ఇటు రెండు అడుగులు వేసి అతనిని దాటుకొని వెళ్ళడానికి చూసింది. ఆమె ముంజేతి దగ్గర పట్టుకుని వెనక్కి లాగి, ఎక్కడికి పారిపోతున్నావు? కళ్ళు ఎగరేశాడు ఆమె వైపు చూస్తూ. అది అది అంటూ నాంచింది. అతని చూపులకి సిగ్గుతో రెప్పలు వాలిపోతున్నాయి. తన మాటలలో అతను వినేశాడని అనుకుంటే బిడియంతో తల ఎత్తలేకపోతోంది. మెల్లిగా కళ్ళు ఎత్తి అతని వైపు ఒకసారి చూసి మళ్ళీ కళ్ళు దించేసింది. క్షణానికొకసారి రెప్పలు కొట్టేస్తూ పెదవులు బిగించి అతన్నే దొంగ చూపులు చూస్తున్న ధరణిని చూస్తుంటే భలే ముద్దొచ్చేసింది అతనికి. వెంటనే ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు. అతని హృదయం మీద రెండు చేతులు ఆనించి మెల్లిగా కళ్ళు ఎత్తి పైకి చూసింది. అతని పెదవుల మీద సన్నటి చిరునవ్వు అలాగే ఉంది. అతని వెచ్చటి చేతుల స్పర్శకి ఆమె తనువు పులకరించిపోతోంది. అతడి ప్రియమైన స్పర్శ తగిలి ఎన్నాళ్ళో అయినట్టుగా ఉంది. జాజుల మల్లెల సువాసనలు అతన్ని ఒకవైపు చుట్టేస్తుంటే చెలి పరిమళం మరోవైపు హత్తుకుపోతోంది అతనికి. సన్నటి వెన్నెల వెలుగు, ఎక్కడ్నుంచో చల్లగాలి ఏదో కొత్త లోకానికి తీసుకువెళ్తున్నాయి అతన్ని. మోహం మెల్లగా విచ్చుకుంది అతనిలో. వారి మధ్య ఎడబాటుని చెరిపేయమని అతని మనసు బలంగా కోరుకుంటోంది.
అదే ఆమెకి కావాల్సింది అన్నట్టు ఆమె మనసు ఆశగా చూస్తోంది. ఆమె బుగ్గలు సున్నితంగా వత్తిపట్టి దగ్గరికి లాగ్గానే ఆ బలమైన చేతి స్పర్శకి ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అతని చూపులకి ఆమె కనులు అరమోడ్పులు అయ్యాయి. అతని శరీరానికి ఆమె శరీరం పూర్తిగా అతుక్కుపోయింది. ఇరు తనువుల దేనికోసమో తపన పడుతున్నాయి. అతని మరొక చెయ్యి ఆమె మెడ వెనుకగా వెళ్ళిపోతోంది. అతని ఛాతీ మీద ఉన్న ఆమె చేతులు అతని మెడని అల్లేశాయి. ఆమె కనులు మెల్లిగా మూసుకున్నాయి. ఆమె పెదవులు అందుకోబోతున్న క్షణంలో సిగ్గేసి అక్కడి నుంచి పారిపోవాలని గట్టిగా వీచింది చిరుగాలి. స్పృహలోకి వచ్చి చుట్టూ చూశాడొకసారి. అటుపక్క ఇటుపక్క ఇంటికి ప్రహరీ ఉంది వాళ్ళలాగే. అంతేకాకుండా పెరట్లో వేప చెట్లు గుబురుగా ఉన్నాయి. ఆమె వైపు చూడగానే ఆమె పెదవులు సన్నగా వణుకుతుంటే ఆమె కనురెప్పలు అదురుతున్నాయి. ఆమె కంఠం పైన కంఠం మీద సన్నటి గుటకపడింది. ఆమె ముఖాన్ని అతని చూపులు తడుముతున్నాయి. అతని నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచింది. ఆ సమయంలో ఆమె పెదవుల మీద అతని పెదవులు నిలిచాయి. ఒక్క క్షణం పాటు ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. ఆమె కనుపాప ఆశ్చర్యంతో పెద్దదైంది. టక్కున ఆమె కళ్ళు మూసుకుపోయాయి. అతని పెదవులు ఆమె పెదవులలో మధువులు సేవిస్తున్నాయి. అతని ఒక చెయ్యి ఆమె నడుము వంపులో ఒత్తుకుపోతోంది. మరొక చెయ్యి ఆమె జుట్టులో మెల్లిగా నిమురుతోంది. మైకం కమ్మేసినట్టుగా ఆమె శరీరం గాలిలో ఉన్నట్టు అనిపిస్తోంది. అతని నుంచి విడివడలేనంతగా గాఢంగా హత్తుకుంది. టెంప్ట్ చేసేస్తున్నావు నన్ను అన్నాడు ఆమె పెదవులు వేడి. ఆమె మెడ మీదకి పెదవులు చేర్చి అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది. ఇలాంటి ప్లేస్కి తెచ్చి ఇరుకులో పెట్టేశావు అన్నాడు ఆమె కురుల నుంచి మల్లెల సువాసనలు ఆస్వాదిస్తూ. నేనేం చేశాను? మెల్లిగా అడిగింది. ఇలాంటి ఓపెన్ ప్లేస్కి తీసుకొచ్చి టెంప్ట్ చేస్తే కష్టం కదా, జాలిగా ముఖం పెట్టాడు. అతను అలా అనగానే సిగ్గుతో ముడుచుకుపోయింది ధరణి.
భోజనం చేశారా? అలాగే ఉండిపోయి అడిగింది. అన్నాడు. జ్యూస్ ఇవ్వనా? ఇప్పటికిప్పుడు ఎలా అన్నట్టు చూశాడు. రండి అతన్ని వదిలి దూరం జరిగింది. వదలాలి అని లేకపోయినా కష్టంగా వదిలి ఆమె వెంట అడుగులు వేశాడు గగన్. ఆమె జడ అలా నడుముతో పాటు ఊగుతుంటే అతనిలో సుడులు తిరుగుతున్న కోరికలు నొక్కేస్తూ నడిచాడు. అదిగోండి, అదే నా గది, మీరలా కూర్చోండి చూపించింది చిరునవ్వుతో. మళ్ళీ అంతలోనే ఉండగలరా ఇక్కడ అనుమానంగా అడిగింది. Will try అన్నాడతను. ముఖం మార్చేసి కిచెన్లోకి వెళ్ళగా ఆమె గదిలోకి వెళ్ళి చుట్టూ చూశాడు. అతని గదిలో సగం ఉంటుంది. ఒద్దికగా అన్నీ సర్ది ఉన్నాయి. ఆ రోజు కట్టుబట్టలతో వచ్చింది నవ్వుకున్నాడు గుర్తొచ్చి. మరో 10 నిమిషాలు ఆ గది చూస్తూ ఉండగా ధరణి వచ్చింది. జ్యూస్ వాటర్ తెచ్చి ఆమె స్టడీ టేబుల్ మీద పెట్టి తలుపులు మూసేసి తీసుకోండి అంటూ జ్యూస్ అందించింది. అవి అందుకొని ఆమెనే చూశాడు. ముదురు ఆకుపచ్చ చీరలో జడ ముందుకు వేసి చీరతో కప్పని భాగాలు పాలనుగలా మెరుస్తుంటే, మల్లెల సువాసనలు అతన్ని అంతకంతకు చుట్టేస్తుంటే ఉఫ్ గ్లాస్ పక్కన పెట్టి నిట్టూర్చాడు. ఇంకా మిగిల్చారే అని అడిగింది. ఇక చాలు అన్నాడు. వాటర్ అందించి ఆ గ్లాస్ అందుకుని ఏసీ ఆన్ చేసింది. ఇక్కడ ఇబ్బందిగా ఉంది కదా మీకు అనుకుంటూ ఇంత రాత్రి వచ్చారు అని అడిగింది ధరణి. ఆమె కోసమే వచ్చాడు అని అతను చెప్తాడేమోనని ఆశ. బోర్ కొట్టి అన్నాడతను. ఆ మాటకి ఆమె ముఖం చిన్నబోయింది. టక్కున ఆమె చేతిని పట్టుకుని మీదకు లాక్కున్నాడు గగన్. అతని మీద వాలిపోయింది ధరణి. ముఖం మార్చేశావేంటి అని అడిగాడు. కోపం పోయిందా నా మీద అని అడిగింది ధరణి. పోలేదు అన్నాడు ఆమె శరీర పరిమళాలు ఆస్వాదిస్తూ. కళ్ళెత్తి చూసింది పెదవులు బిగబట్టి. మీ కళ్ళలో కోపం కనిపించడం లేదు అంది అలాగే చూస్తూ. అబ్బో, ఇలా కూడా కనిపెట్టొచ్చా అడిగాడు మెల్లిగా చేతులు ఆమె నడుము మీదకి చేరుస్తూ. అతను అలా అడగ్గానే అతని కళ్ళల్లో చిలిపిదనం ఉట్టిపడుతుంటే రెప్పలు వాల్చేసింది ధరణి. నిశ్చింతగా అతని చుట్టూ చేతులు బిగించి అతని మెడవంపులో ముఖం దాచుకుంది.
నా కోసం రాకపోయినా వచ్చారు, అది చాలు. అసలు ఇక్కడ ఉండాలి అని లేదు మీరు లేకుండా అంటూ మనసులో ఉన్నవి ఒక్కొక్కటి బయట పెడుతోంది. అనవసరంగా కోప్పడ్డానేమో అనిపించింది అతనికి. అంత అమాయకంగా ఉంటే ఎలా? తన హృదయానికి ఆమె తలని హత్తుకున్నాడు. అతని హృదయంలో ఒదిగిపోయింది. అప్రయత్నంగా అతని హృదయం మీద ముద్దు ఇచ్చింది. ఆమె స్పందనకి ప్రతిస్పందనగా ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని మరొక్కసారి ఆమె పెదవుల మీద అదర సంతకం చేశాడు. ఆమె చెంపలు కెంపులయ్యాయి. అతనితో పాటు బెడ్ మీదకి చేరిపోయింది. ఎడబాటుని చెరిపి దూరాన్ని దగ్గర చేయడానికి ఆ దిశగా అడుగులు మొదలుపెట్టాడతను. ఆమె శరీరం మీద అతని పెదవులు కదులుతుంటే సరికొత్త లోహాల్లో విహరిస్తూ తీయని వేదనని అనుభవిస్తోంది ఆమె. పువ్వులతో చేసినట్టు ఉన్న సుకుమారమైన ఆమె అందాలు అతని సొంతం చేసుకునే పనిలో పడ్డాడతను. ఆమె పెదవుల్లో మకరందానికి అతని దాహం తీరలేదనుకుంటా. ఆమె నాభిలోయల్లో తీయదనం రుచి చూస్తూ తృప్తి చెందే ప్రయత్నం చేస్తున్నాడతను. వేడి నిట్టూర్పులతో అతన్నే స్మరిస్తూ అతని తలని హృదయానికి హత్తుకుని చుట్టూ చేతులు బిగించింది ఆమె. ఆమె ప్రతిచర్యలకు సంతసిస్తూ ప్రేమతో ఆమెని ఉక్కిరి బిక్కిరి చేసే పనిలో పడ్డాడతను. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. అంతకుముందు చిన్న విషయం అండి. గగన్, సృజన్, ధరణి, రోహన్ రిలేషన్ మీకు అర్థమయ్యే ఉండాలి. సృజన్, రోహన్ పెదనాన్న చిన్నాన్న పిల్లలు. ధరణి, సృజన్ ఒకే తండ్రి ఇద్దరు తల్లుల పిల్లలు. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అనే అనుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చింది అని తెలపాలంటే మీ రెస్పాన్సే అండి నాకు తెలుస్తుంది. Thank you so much అండి మరొకసారి.